తల్లిదండ్రులారా, ఒక్క క్షణం ఆలోచించండి. బాగా చదువుకో, మంచి మార్కులు తెచ్చుకో, మంచి ఉద్యోగం వస్తుంది. ఇది నిన్నటి జనరేషన్ స్టేట్మెంట్. ఈ రోజు గూగుల్, మెటా, మైక్రోసాఫ్ట్ లాంటి దిగ్గజాల్లోనే ఉద్యోగాలకు గ్యారంటీ లేదు. లక్షలు ఖర్చు చేసి ఇంటర్నేషనల్ స్కూల్స్ లో చేరుస్తూ, కార్పొరేట్ కాలేజీలు ఎంచుకుంటూ మనం పిల్లల భవిష్యత్తు సురక్షితం అన్న నమ్మకం నిజంగా మీకుందా? AI, ఆటోమేషన్, ఇక ముందు క్వాంటం కంప్యూటింగ్ యుగం, ఇవన్నీ మన పిల్లల భవిష్యత్తును పూర్తిగా మార్చేస్తున్నాయి. కేవలం మార్కులు, ర్యాంకులతో రేపటి సవాళ్ళను వాళ్ళు ఎలా ఎదుర్కొంటారు? ఆ ఒత్తిడిని ఎలా తట్టుకుంటారు? ఆనందంగా, దృఢమైన మనస్సుతో జీవితంలో నిలబడాలంటే వారికి ఏం కావాలి? అందుకే న్యూరో సైన్స్ ఆధారంగా డిజైన్ చేసిన Innomentorship Bootcamp ఇప్పుడు హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం, వరంగల్లో స్పెషల్ వర్క్ షాప్ నిర్వహించబడుతుంది. ఉదయం 9:30 నుండి సాయంత్రం 4:30 వరకు భోజనం, స్నాక్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది 9, 12 తరగతుల పిల్లల కోసం. ఇది మార్కులు, ర్యాంకులు సంపాదించడానికి మాత్రమే కాదు, సవాళ్ళను ఎదుర్కొనే ధైర్యం, ఒత్తిడిని తట్టుకునే శక్తి, ప్రతి పరిస్థితిలోనూ ఆనందంగా ఉండగలిగే దృఢమైన మనస్తత్వం, తద్వారా రేపటి ప్రపంచానికి మీ పిల్లల్ని సిద్ధం చేయటానికి. పిల్లలకి మానసిక బలం, లక్ష్యంపై స్పష్టత, ఎదుగుదల పట్ల దృక్పథం అన్నీ ఒకే ప్లేస్లో. మరి మీ పిల్లల బంగారు భవిష్యత్తును సేఫ్ గార్డ్ చేయాలనుకుంటే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. వివరాల కోసం ఇప్పుడే కాల్ చేయండి.